చట్టం ఎవరికి చుట్టం కాదని, తన పని తాను చేసుకుంటూ పోతుందని jangareddigudem ఏఎస్పీ సుస్మిత తెలియజేశారు. పట్టణంలో నెంబర్ ప్లేట్స్ లేని వాహనాలను అదుపులోకి తీసుకుని ప్లేట్స్ వేయించారు. పట్టణంలో ట్రాఫిక్ క్రమబద్ధీకరణకు చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. చోరీ రికవరీ విషయంలో పోలీస్ సిబ్బంది సహకారంతో ముందుకు వెళ్తున్నట్లు ఆమె తెలిపారు. పండుగ సమయాల్లో అత్యధిక శబ్దాలతో మైకులు ఏర్పాటు చేయవద్దని సూచించారు. ప్రజల పరిరక్షణ, సంరక్షణ పోలీసుల బాధ్యత అని అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో సిఐ వెంకట సుభాష్, ఎస్ఐ వీరప్రసాద్ పాల్గొన్నారు.
Are strengthening and ఇది ఆల్రెడీ ప్రీవియస్ అఫెన్సెస్ రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు, ఈ జైలు నుంచి బెయిల్లో వస్తున్న వాళ్ళు, అలాంటి పర్సన్స్ మీద సర్వేలెన్స్ ఈ సమయంలో ఎక్కువ పెట్టడానికి instructions have been come from the DPO. ఇది ప్రకారం further moves will be in this direction. Previous offenders మీద సర్వేలెన్స్ పెట్టాలి అండ్ బీట్ పెట్రోలింగ్ ఎక్కువ జరగాలి. అండ్ ఈ పండుగ కాలంలో మనం పోలీస్ స్టేషన్ సైడ్ నుంచి పోలీస్ వాళ్ళు ఆన్ బిహాఫ్ ఇస్తున్న ఇన్స్ట్రక్షన్స్, ఈ మైక్ పెట్టడం, మ్యూజిక్ ఎక్కువ పెట్టడం అండ్ గ్యాదరింగ్స్, ఈ అన్నెసెసరీ గొడవ చేసుకోవడం, అక్కడ ఓపెన్ డ్రింకింగ్ చేసి న్యూసెన్స్ క్రియేట్ చేయడం, అలాంటి విషయాలు strict action will be taken against those offences. ఇది పండుగ కాలం కాబట్టి ఇలాంటి చిన్న చిన్న గొడవ కూడా మనం స్ట్రిక్ట్గా we will take follow, strict action will follow అని చెప్తున్నాం.
మేడం, ఈ మధ్యలో టౌన్లో కొంచెం బుల్లెట్లతోటి మళ్ళీ సైలెన్సర్లతోటి బాగా ఇబ్బంది పెడుతుంది.
Already drive has been started అండి. ఈ ఫుట్ పెట్రోలింగ్ చేస్తున్నప్పుడు మనం ఈ వెరిఫికేషన్ కూడా చేస్తున్నాం. ఈ bullets and without number plates ఉన్న టూ వీలర్స్, ఈ అన్ని two wheelers we are seizing and ఈ రూల్స్ ప్రకారం ఈ సైలెన్సెస్ డిస్పోజ్ చేయడం, తీయడం అండ్ నంబర్ ప్లేట్స్ ఇన్స్ట్రక్షన్ ఇది కంటిన్యూస్గా చేస్తున్నాము. ఇది కూడా మనం ఒక ఆఫ్టర్ ఒక press before the press this disposal will also be initiated.
మొన్న బాధితుల ఇంటికి వెళ్ళి రికవరీ సొత్తును అందజేశారు కదా మేడం, దాని మీద ప్రజలందరూ కూడా హ్యాపీగా చాలా మంచి కార్యక్రమం మేడం, అద్భుతమైన కార్యక్రమం.
ఎస్ అండి. ఇది మన సెక్షన్స్ బిఎన్ఎస్ఎస్ కొత్త సెక్షన్స్ ప్రకారం మెజిస్ట్రేట్ గారు నుంచి కూడా పర్మిషన్ తీసుకొని ఈ పోలీస్ వాళ్ళు అందరూ కోఆపరేట్ చేసుకొని ఈ ప్రాపర్ చట్ట ప్రకారం ఈ property disposal is being happening. ఇది ప్రాపర్టీ సెల్ ఫోన్స్ పడిపోయడం, ఈ గోల్డ్ స్నాచింగ్ చేసుకున్నాం, అలాంటి విక్టమ్స్ ఆల్రెడీ బాధగా పట్టుకున్నారు. వాళ్ళకి కొంచెం కన్సోలేషన్ లాగే ఇంటికి వెళ్ళి పోలీస్ వాళ్ళు అందరూ ఈ రిటర్న్ ఆఫ్ ప్రాపర్టీ చేసి వస్తున్నారు.